ఉంగుటూరు నియోజకవర్గంలో ఈ పెన్షన్ నిమిత్తం అంటే 26 రకాల పెన్షన్లకి సుమారుగా 30,000 మందికి, 35,000 మందికి లబ్ధి చేకూరుతుంది సార్. వాళ్ళందరికీ కూడా ప్రతి నెల 15 కోట్ల చొప్పున వారందరికీ కూడా మనం ఇవ్వటం, అలాగే మనకి తల్లికి వందనం ద్వారా మనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా సుమారుగా 37,000 మందికి తల్లికి వందనం ఇవ్వటం, అలాగే మనకి ఆటో నేస్తం ద్వారా ఆటో డ్రైవర్లకు ఇవ్వటం, 4,000 మందికి గృహాలన్నింటినీ మంజూరు చేయటం, అందరినీ కూడా ఈ సంక్షేమంతో మన సూపర్ సిక్స్ని ఈ నియోజకవర్గంలో సూపర్ సక్సెస్ చేసాం సార్. మేమంతా కూడా మీ ఆశీస్సులతో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలని మనకు ముందుకు తీసుకువెళ్తున్నాం. ఈ 18 నెలల్లోనే ఈ నియోజకవర్గాన్ని మీ ఆశీస్సులతో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో, అంటే ఎన్నడూ చేయని విధంగా రోడ్లు, కాలువలు అన్నిటిని కూడా నిర్మించడం, అలాగే మనకి మన ఎంపీ గారు పుట్ట మహేష్ గారు ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఆర్ఓబీలు అంటే 6 ఆర్ఓబీలు 450 కోట్లతో మన నియోజకవర్గానికి ఈ 18 నెలల్లోనే తీసుకొచ్చాం. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో చేయలేనటువంటిది ఈ 18 నెలల్లోనే మనం కంప్లీట్ చేయగలిగాం. అంటే చాలా మటుకు కంప్లీట్ చేసాం, త్వరలోనే వాటిని పూర్తి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ మీ స్ఫూర్తితో, P4 స్ఫూర్తితో 3 బ్రిడ్జిలను కూడా మేము కంప్లీట్ చేస్తున్నాం సార్. గుండుగొలను బ్రిడ్జిని కూడా P4 స్ఫూర్తితో రైతుల సహకారంతో, అలాగే నారాయణపురం బ్రిడ్జిని కూడా అందరి సహకారంతో, అలాగే గణపురం బ్రిడ్జిని కూడా త్వరలో మొదలుపెట్టి ముందుకు మీ ఆలోచనతో, P4 ఆలోచనతో ముందుకు తీసుకువెళ్తున్నాం సార్. మనకి P4 కానీ, విజన్ 2047 కానీ, అలాగే ఈ 4 సంవత్సరాల్లో ఏం చేయగలం అన్నీ కూడా ఎవరూ చేయని విధంగా ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేస్తానని మీ ఆశీస్సులతో మీకు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మా ఉంగుటూరు ప్రజలకి, మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.